Audio Jungle.
నుంచి వాళ్ళు చూడరు. మేము పొద్దున్న తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు దాకా ఉంటారు పిల్లకాయలు బడిలో. ఏమా వాళ్ళు ఏది ఏ ఇబ్బంది అయినా కూడా మాకు ఫోన్లు చేసి చెప్తారు.
ఇవ్వండి.
మీరు అలానే మీరు కూడా రెస్పాన్సిబిలిటీ ఇస్తే మాకు మేము మేము కూడా భోజనం కూడా ఇక్కడే వండి, భోజనం కూడా ఇక్కడే వండి ఇక్కడే పెట్టాలి.
మనం మీ పిల్లలని పంపిస్తాం.
ఎక్కడి నుంచో మీరు తెచ్చి కానీ మాకు పెడితే మేము పంపిము.
ఆయాలు మేడంలు చూసుకున్నట్టు మన పిల్లల్ని మీరు కూడా చూసుకునేటట్టయితే
చూసుకుని మాకు చూసుకోవాలి. మేము చూసుకుని పంపించంటే మేము ఒప్పుకోము. ఆ పాస్కి లెట్రిన్కి వామిటింగ్ వచ్చినా ఏ సమస్య అయినా కూడా మాకు మా మేడం అయినా ఆయమైనా ఫోన్ చేసి మాకు చెప్తారు.
బాగా చూసుకుంటున్నారు, బాగా చెప్తున్నారు.
ఆ పిల్లలు అంతా వాళ్ళే
ఇవ్వండి.
వాళ్ళు చేసినట్టుగా మీరు చేస్తారా?
చూసుకుంటున్నారు. వాళ్ళు అడిగింది వాళ్ళకి కూడా మీరు సహాయం చేయాలి.
అలా చేసేటట్టయితే మేము పంపిస్తాం పిల్లలని.
మీ దారి వాళ్ళు కూడా ఏం అడుగుతున్నారు, వాళ్ళ ఇబ్బంది వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళ సమస్య మాకు అర్థమైంది. మీరు ఇచ్చేదానికి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగానే ఉన్నది. వాళ్ళు చూసినట్టుగా మేము కూడా చూసుకోము ఇంట్లో. మా పిల్లల్ని మేము కూడా అంత ఇదిగా చూడము. వాళ్ళు చూస్తున్న ఆ
ఇంట్లో మేము కూడా కొడతాం, స్కూల్లో కూడా వాళ్ళు కొడతారు.
కన్న పిల్లలను చూసుకున్నట్టు చూసుకుంటారు. ఇంట్లో కన్నా పిల్లలు ఆ స్కూల్లోనే
చూసుకుంటున్నారు.
స్కూల్లోనే బాగా ఉంటారు వాళ్ళు.
ఎక్కువసేపు ఉంటున్నారు, బాగుంటున్నారు,
మా పిల్లలు ఇక్కడే బాగున్నారు.
ఇవ్వండి.
హెల్తీగా ఉంటున్నారు, బాగా యాక్టివ్ గా ఉంటున్నారు, ప్రతిదీ నోటితో బాగా పలుకుతున్నారు.
వాళ్ళు ఇచ్చేటట్టుగా మీరు సచివాలయాలు మాకు గ్యారంటీ ఇస్తారా?
అలాగే మా పిల్లలు ఇంటికి వస్తారు అంటే మా గ్యారంటీ ఇస్తే మేము పంపిస్తాం.
తొమ్మిది నుంచి నాలుగు దాకా చూసుకోవాలి మా పిల్లల్ని. తొమ్మిది నుంచి నాలుగు దాకా చూసుకునే పని అయితేనే పంపిస్తాము. భోజనం కూడా ఇక్కడ ఎట్ట వండి పెడుతున్నారో ఏది కూడా ఏది కూడా అన్ని సౌకర్యాలన్నీ చూసుకోవాలి మా పిల్లల్ని.
అలాగే వండి పెట్టాలి నీట్ గా.
మేము ఫోన్లు చేసి ఆ
బయట నుంచి తీసుకొచ్చి పెట్టేది మాత్రం
మేము ఇళ్ళలో ఎలా చూసుకుంటామో మేడం
పెట్టేది
ఇవ్వండి.
వాళ్ళు కూడా అలాగే చూసుకుంటున్నారు.
ఫోన్లు చేసి మీ పాప పాసు పాసు పోయినది, లెట్రిన్ పోయినది, మీరు రండి కడగండి అని మాకు ఫోన్లు చేసి మాత్రం చెప్పకూడదు.
అలాగే
వాళ్ళు మాకు అలాంటి ఫోన్లు అన్నీ చేయరు. ఏమైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేసి చెప్తారు. మనం అన్ని వాళ్ళే చూసుకుంటాం. ముప్పై మూడు వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి మేము స్కూల్ మేడము ఆయమ్మలు వస్తేనే పంపిస్తాము. వాళ్ళ సమస్య వాళ్ళు చెప్తున్నారు, మా సమస్య మేము చెప్తున్నాము. మీరు వచ్చి వాలంటీర్లు కన్నా చెప్తే మేము మాత్రం పంపిము. మా మేడము మా ఆయమ్మలు వచ్చి మా పిల్లల్ని పంపించమంటే మేము పంపిస్తాము.
ఇవ్వండి.
ఇది మా సమస్య. వాళ్ళ సమస్య వాళ్ళు చెప్పారు, మా సమస్య మేము చెప్తున్నాము.
మేము చెప్తున్నాం.
మాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చిన దానికి మీ
సపోర్ట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే మా పిల్లల
మేము ఇస్తాం మేడం,
అందరికీ ధన్యవాదాలు.
భవిష్యత్తు.
ఎంత దూరమైనా మేము మీకోసం మేము సపోర్ట్ ఇస్తాం మేడం.
ఈ స్కూల్లో మా ఇంట్లోనే మా ఇంట్లోనే నలుగురు పిల్లలు చదువున్నారు ఈ స్కూల్ నుంచే. మా పిల్లకాయ మా ఇంట్లో నలుగురు పిల్లకాయలు చదువుకుంటున్నారు.
చిన్న వయసులోనే నా కూతురు ఇక్కడ ఎంతసేపు ఎంత బాగుంటుందంటే, ఎంత బాగా చూసుకోకపోతే ఇక్కడ ఎక్కడ ఉంటుంది పాప.
ఆ కాబట్టి మేము మాత్రం మేడము ఆయమ్మలు ఉంటేనే పంపిస్తాము.
ఇవ్వండి.
వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి రమ్మంటే కూడా మేము పంపిము. తాళాలు పగలు కొట్టండి.